Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jai Gurudeva Datta. Welcome to our channel. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చూసుకుని గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. జ్ఞానం అంటే మనము ఎందుకు ఈ జన్మ తీసుకోవడం జరిగింది, దీనిని ఎలా ఉద్ధరించుకోవాలో అనే విషయమే అదే జ్ఞానం అండి. అదే చాలా ఇంపార్టెంట్. మిగతా జ్ఞానాలు అనేది అవి తాత్కాలికమైనవండి, ఇదే పర్మనెంట్. దాని గురించే చాలా చాలా మనకు ఆ తండ్రి ఇచ్చిన జ్ఞానంతో, తండ్రి ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మనము వీడియోస్ చేసుకోవడం జరుగుతున్నది. ఈరోజు కూడా ఆ వీడియో ఏంటంటే ఖర్మ గురించి పూర్తి వివరాలు. ఇది ఈ వీడియోలో ఎంత వీలైతే అంత డిస్కస్ చేసుకొని మన గురుదత్త ఛానల్లో పోస్ట్ చేస్తా అండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. మరియు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే చాలా చాలా మంచి విషయం అండి. ఆ తండ్రి ఇచ్చిన ఆజ్ఞతో మనం చేసుకోవడం జరుగుతున్నది. ఈ కర్మ గురించి వివరాలు తెలుసుకున్న తర్వాత ఇంకా డెప్త్గా ఇంకా వీడియోస్ ఉన్నాయండి, ఇంకా తెలుసుకుందాం. సంచిత కర్మ సపరేట్గా మరియు విధి ఇవన్నిటి గురించి, ఇది ఎలా కర్మ మనకు పునర్జన్మ గురించి ఎలా అడ్డొస్తుంది, ఎలా జన్మ తీసుకునే గురించి సహా సహాయపడుతుంది అనే విషయాలన్నీ మాట్లాడుకుందామండి. పార్ట్ వైజ్గా ఏ టాపిక్ వైజ్గా ఆ టాపిక్ మాట్లాడుకుందాం. జయ గురుదత్త. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. కర్మ గురించి పూర్తి వివరాలు. కర్మ అంటే సంస్కృతంలో చర్య లేదా కర్మ అంటే పని అని అర్థము. హిందూ మతంలో కర్మ అనేది ఒక ప్రక్రియ. ఇది మనం చేసే ప్రతి చర్యకు ఫలితాలు ఉంటాయి, ఇస్తుంది. మన పనులు, ఆలోచనలు, భావాలు భవిష్యత్తులో మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయని చెప్పుతుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం మన గత జన్మలలో చేసిన పాపాలు లేదా పుణ్యాలు మన ప్రస్తుత జీవితంలో అనుభవిస్తాము. కర్మ రకాలు: సంచిత కర్మ, గత జన్మలో కూడిన కర్మల సమాహారం, ప్రారబ్ధ కర్మ, ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మలు, క్రియామాన కర్మ, ఆచార కర్మ, మనం చేస్తున్న కర్మలు, ఆదాయ కర్మ, మనం చేసే కర్మలు భవిష్యత్తులో ద్రవ్య, వ్యక్తిగత, ఆధ్యాత్మిక ఫలాలను ఇస్తాయి. కర్మ యొక్క విధి కర్మ బంధం. కర్మ వల్ల మన ఆత్మ శాశ్వతంగా జన్మ మరణ చక్రంలో ముడిపడుతుంది.
మంచి కర్మకు పుణ్యం, చెడు కర్మకు పాపం అనే ఫలితాలు కలుగుతాయి. కర్మ విడిపోకుండా మన ఆత్మ పునర్జన్మ అవుతుంది. కర్మను మార్గదర్శకతతో, ధర్మంతో నిర్వహించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. భగవద్గీతలో కర్మ భగవద్గీతలో కర్మయోగం ముఖ్యంగా ఉంటుంది. కర్మ చేయడమే మానవునికి కర్తవ్యం, కానీ ఫలితంపై అధికారం ఉండదు. కర్మ చేయడం మీదే మనుషులకు అధికారం ఉంటుంది, కానీ కర్మ ఫలంపై కాదు అని శ్రీకృష్ణ భగవానుడు బోధిస్తారు. కర్మలో కర్మతో లయం కాగా కాకుండా ఫలభ్రాంతి లేకుండా కర్మ చేయడం శ్రేష్టం. కర్మ వల్ల ఎలా జీవిత ప్రభావం, కర్మ వలనే జీవి పునర్జన్మతో జాలిమయమైన జీవిత చక్రంలో ఇరుక్కుంటాడు. పాపకర్మలు బాధలను, పుణ్యకర్మలు సుఖాలను ఇస్తాయి. కర్మను నియంత్రించడం, చక్కగా చేసుకోవడం జీవి ఆత్మ ఉనికిని మోక్షానికి దారితీస్తుంది. ఈ విధంగా కర్మ సిద్ధాంతం జీవి జీవితంలో చర్యకు శక్తి, దాని ఫలితాలను తెలియజేస్తుంది. కర్మ యొక్క ప్రధాన రకాలు నాలుగు ముఖ్యంగా చెప్పబడతాయి. సంచిత కర్మ, గత జన్మల నుండి సేకరించిన అన్ని కర్మలే సంచిత కర్మ. ఈ కర్మలు నిల్వగా ఉంటాయి, మొత్తం కర్మ మూలాన్ని సూచిస్తాయి. ప్రారబ్ధ కర్మ సంచిత కర్మలోని ఒక భాగం. ఇది ప్రస్తుత జన్మలో ప్రస్తుత జన్మలో ఫలితాలుగా వస్తుంది. ఇప్పటికీ జీవితం యొక్క పరిస్థితులను నిర్ణయించేది ఇదే. ఆగామి కర్మ ప్రస్తుతం మనం చేస్తున్న కర్మలు, ఇవి భవిష్యత్తులో ఫలితాలుగా వస్తాయి. మన చర్యల ప్రభావం దీనిపై ఉంటుంది. వాటి ప్రకారం కర్మ పుణ్యకర్మ మరియు పాపకర్మ అంటే రెండు ముఖ్య వర్గాలుగా కూడా ఉంటాయి. పుణ్యకర్మ, శుభకర్మ మంచి ఫలితాలను కలిగించే కర్మలు, ధర్మాన్ని అనుసరించి చేసే కర్మలు. పాపకర్మ, అశుభకర్మ చెడు ఫలితాలను ఇచ్చే కర్మలు. దురాచారాలు, అహంకారం వంటి అనాగరిక దుష్ప్రవర్తనాలు ఈ రకాలు మన ఆత్మకు పునర్జన్మకు కారణమవుతాయి. కర్మ యొక్క నియమం ప్రకారమే మన జీవితం సాగుతుంది. కర్మలను మంచిగా నిర్వహించడం ద్వారా మోక్షం సాధ్యమవుతుంది. ఈ పలు రకాల కర్మ గురించి యోగ సాంప్రదాయంలో విపులంగా ఉంది. అలాగే మనం ఇంకా తెలుసుకోవాలంటే ఈ కర్మలో కర్మలో విషయాలు తెలుసుకొని జాగ్రత్తగా సాధన చేసుకునే పద్ధతులు మళ్ళొచ్చే వీడియోలో మనం మాట్లాడుకుందామండి. ఈరోజు ఇంతే అండి. జై గురుదేవదత్త. దత్తార్పణం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.